అల్లో డైమండ్ రాణి, Aadudam Andhra అని చెప్పి కోటాను కోట్ల రూపాయలు నొక్కేస్తావా?
ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను నొక్కడమేంటి?
అబ్బా, ఏం తెలియని అమాయకురాల్లా మాట్లాడకు. నీ లెక్కలు మొత్తం తీస్తున్నారు. ఇక నిన్ను లోపల వెయ్యడమే లేటు.
నాకే పాపం తెలీదు, నన్ను నమ్మండి.
పాపాలు చేసే వాళ్ళకి ఏ పాపం తెలియదా ఆంటీ?
నిజంగానే నేను చేసింది క్రీడల అభివృద్ధి కోసం, యువ క్రీడాకారులను ప్రోత్సహించడం కోసం.
తొక్కేం కాదు, నాసిరకం కిట్లు తీసుకొచ్చి కోట్లు నొక్కేశావు.
నాసిరకం కిట్ల మంచివే తీసుకున్నాం కదా.
ఇంకా కవర్ చేయాలని చూడకు. మీరు తెచ్చిన క్రికెట్ బ్యాట్లు మొదటి రోజే విరిగిపోయాయి. అలాంటి చెత్త వాటికి అధిక మొత్తంలో బిల్లులు వేయించి ఆ డబ్బంతా నువ్వు నొక్కేస్తావా?
అంతా అబద్ధం. నా పైన కుట్ర చేసి నన్ను ఇరికించాలని చూస్తున్నారు.
అన్ని ఆధారాలు ఉన్నాయి. ఈ ఎలక్షన్ ముందు ఇలాంటివి చేసి ఓట్లు కొట్టేయాలని ప్లాన్ చేశారు.
నాకేం తెలీదు, మా జలగన్న చెప్పిందే చేశాను.
క్రీడాకారులకు పారితోషికాల పేరుతో మీ వైచీప్ బ్యాచ్కి లబ్ధి కలిగేలా వారి అకౌంట్లలో వేసి అందులో కూడా మీరు నొక్కేశారు.
ఏం కాదు, వారు నిజమైన ఆటగాళ్లే.
అసలు కేటుగాళ్లు మీరుంటే ఇంకా నిజమైన ఆటగాళ్ళు ఎక్కడుంటారులే. మీ బ్యాచ్ మొత్తం లాభపడేలా చేసిన పథకం ఇది.
ఏ అయినా ఆ కూటమి వాళ్ళకి పని పాట లేదా? ఎప్పుడు మా మీద పడి ఏడుస్తున్నారు. వాళ్ళు ఇవ్వాల్సిన హామీల గురించి ఆలోచించమనండి.
అవి ఎలాగో వస్తాయిలే గాని మీరు చేసిన దోపిడీలకి నీలాంటి వాళ్ళని వీలైనంత త్వరగా లోపల వేసేయండని బయట జనాలు గగ్గోలు పెడుతున్నారు. బాబుగారిపై ఒత్తిడి తెచ్చేస్తున్నారు. అందుకే మిమ్మల్ని ఒక చూపు చూస్తున్నారు.
గతంలో ఎప్పుడో ఏవో జరిగాయని అవే పట్టుకుంటే ఎలా? ఏ పథకంలో అయినా చిన్న చిన్న తప్పులు అవకతవకలు ఉంటాయి. వాటిని పట్టుకుని ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కరెక్టేనా?
మీరు న్యాయబద్ధంగా పనులు చేసుంటే ఎవరు అడ్డుపడరు. కానీ మీరు ఇలాంటి అక్రమాలు ఎన్నో ఎన్నో చేసి ప్రజల సొమ్మును మీ సొంత సొమ్ములాగా వాడుకున్నారు, దోచుకున్నారు, దాచుకున్నారు. మొత్తం కక్కిచ్చే పనిలో బాబుగారున్నారు.
అంత కష్టపడి మేమేదో కింద మీద పడితే ఇప్పుడు ఇలా లాగేసుకోవడం, కేసులు పెట్టడం ధర్మం కాదు.
అసలు నిన్ను ఎప్పుడో లోపల వేయమని జనాలు అంటుంటే ఇంకా పాపం బాబుగారు లేట్ చేస్తున్నారు. పూర్తి ఆధారాలు సేకరించిన తర్వాతే యాక్షన్ తీసుకోండి అన్నారు.
అందుకని ఇప్పుడు మమ్మల్ని ఆడుకుంటారా ఇలాగా? ఇంకో 3.5 ఏళ్ళైతే మా జలగన్న వస్తాడు, అవసరమైతే అప్పుడు మంచి కిట్లు ఇస్తాంలే, ఇప్పుడు వదిలేయండి.
అసలు నీలాంటి వాళ్ళను వదిలిపెడితే ఎలా? మీ బూతు బ్యాచ్కి ఆశకు హద్దు లేదు. ఒక్కొక్కడు రాష్ట్రం మీద పడి ఎంతెంత దోచుకున్నారో లెక్కలు తీస్తుంటే జనాలు హౌరా అంటున్నారు.
జనాలు అనుకుంటున్నారా ఏమో తెలియదు కానీ మీరు మాత్రం మమ్మల్ని బాగానే భయపెడుతున్నారు. అయినా అసలు ఇవన్నీ ప్రవేశపెట్టిన మా జలగన్నను అనకుండా నన్ను వేధిస్తారేంటి?
అందరూ బయటికి వస్తారు. ఇప్పుడు నువ్వు దొరికావు కదా, మా వాళ్ళు ఇంకా ఇంకా లాగుతున్నారు. అధికారికంగా అనధికారికంగా మీరు ఎంతెంత దోచుకున్నారో అన్నీ తీసి మిమ్మల్ని లోపలేస్తాం. ఒకసారి లోపలికి వెళ్ళొస్తే గాని బుద్ధి రాదు మీకు.
అమ్మో అమ్మో, అంత పని చేయకండి. అసలే ఇప్పుడు నా మీద అందరూ పడి ఏడుస్తున్నారు. ఇప్పుడు నేను లోపలికి వెళ్తే అందరూ నవ్వుకుంటారు.
రాష్ట్రాన్ని నవ్వుల పాలు చేసిన నీ బూతు బ్యాచ్ని జైలు పాలు చేసేదాకా కూటమి వాళ్ళు వదిలిపెట్టరు, పబ్లిక్ అసలు వదిలిపెట్టరు. నీకు ఇష్టమైన ఫుడ్ ఏదైనా ఉంటే ఇప్పుడే తినే, తర్వాత జైల్లో దొరికేది చిప్పకూడే. హా.
జలగన్న.